అశ్వమేధయాగం చేశారు పుత్ర సంతానం గురించి. ఆ అశ్వమేధయాగం అంతా కూడా అయిపోయిన తర్వాత ఆ యొక్క యజ్ఞ పరిభాషలో నాలుగు దిక్కులకే నలుగురు అర్త్విజులు ఉంటారండి. సరే, వాళ్ళని ఆధ్వర్యుడు, ఉద్గాత, ప్రస్తోత అని చెప్పి ఈ పేర్లతో పిలుస్తూ ఉంటారు. సరే, పేర్లు ఒకటి అటు ఇటు అయి ఉండొచ్చు. ఇక్కడ యాజులు గారు ఉన్నారు, మళ్ళా పేర్లు తప్పు చెబితే మళ్ళా వారు తప్పు పడతారు నన్ను, మళ్ళా పండితులు కూడా ఉన్నారు. సరే, అలా తూర్పునున్న అర్త్విజునికి తూర్పు భూభాగం మొత్తం దానం చేసేసారండి. దక్షిణాన ఉన్న వారికి దక్షిణ భాగం మొత్తం దానం చేసేసారు. పశ్చిమాన పశ్చిమం, ఉత్తరాన ఉత్తరం. ఇంకా ఆయన దగ్గర ఏమీ మిగలలేదు. చూడండి, ఇక్కడ గొప్ప విషయం, ఆ మహర్షులు వాళ్ళు చాలా గొప్పవారు. వాళ్ళు వచ్చేమన్నారో తెలిసిన మహారాజా, ఈ యొక్క దీని పాలన మా విధి కాదు, మా కర్తవ్యము కాదు. మాదేమిటి, మా ధర్మం ఏమిటి? బ్రాహ్మడికి కొన్ని ధర్మాలు చెప్పారండి. 6 ధర్మాలు బ్రాహ్మడికి చెప్పారు. యజన, యాజన, అధ్యయన, అధ్యాపన, దాన, ప్రతిగ్రహణ. యజనము, యజనము అంటే యజ్ఞము చేయడము. యాజనము యజ్ఞము చేయించడము. అధ్యయనము, దేని అధ్యయనం చేయాలి? పరమోత్కృష్టమైనటువంటి పరమాత్మను మనకు తెలిపేటువంటి యొక్క వేదాన్ని సాంగంగా అధ్యయనం చేయాలి. అధ్యయనం చేయడం ఒక్కటే సరిపోదు. ఇప్పుడు నా దగ్గర విశేషమైన జ్ఞానం ఉన్నది, ఉండి ఏం లాభం? సముద్రంలో నీళ్లు బాగా ఉన్నాయి, సముద్రం అంతా నీళ్లే, ఒక్క గుక్కెడైనా తాగడానికి పనికొస్తాయా ఆ ఉదకము? మీకు దాహం బాగా వేస్తోంది, సముద్రంలో నీళ్లు పట్టుకొచ్చి మీకు ఇస్తాను, మీరు తాగగలుగుతారా? తాగలేము. జ్ఞానం ఉండి ఏమిటి ప్రయోజనం? అంటే ఆ ఉన్న జ్ఞానాన్ని నలుగురికి పంచాలి ఎప్పుడు కూడా. అలాగే ఈ చెప్పుకున్న వేదాన్ని అధ్యాపనం అని చెప్పాలి. అంటే మనకు పెద్దలు ఏం చెప్తారంటే, వేదం ఎవరైతే చెప్పుకున్న వేదాన్ని చెప్పరో వారు వచ్చే జన్మలో బ్రహ్మరాక్షసుగా పుడతారు. ఇది సత్యమైన మాటే అనుకుంటున్నాను నేను చెప్పింది, స్ఖాలిత్యం ఏమీ లేదని అనుకుంటున్నాను. ఆ తర్వాత మిగతా 2 ధర్మములు దానము, ప్రతిగ్రహణము. అందుకనే వేదం ఎందుకు చదవాలన్నారు అంటే, వేదం చదివితే ధర్మం తెలుస్తుంది. ఉపనిషత్తుల్లో మాట చెప్పారు, మన మానవుడు భూమి మీద ఉద్ధరింపబడాలి అంటే దానం ఒక్కటే. దానం యజ్ఞానాం వరూధం దక్షిణాలోకే దాతారకం సర్వభూతాన్యుపజీవంతి అని చెప్పని చెప్పారు. కనుక దానము చేయాలి. ఎలా దానము చేయాలండి? మీ దగ్గర 100 రూపాయలు ఉంటే 200 రూపాయలు దానం చేయాలండి? కాదు. మీ దగ్గర 100 రూపాయలు ఉన్నాయి. మనకు ఫైనాన్స్లో ఒక చిన్న ప్రిన్సిపల్ చెప్తారు, అంటే మనీ మేనేజ్మెంట్ అన్నమాట. అంటే 100 రూపాయలు మన దగ్గర ఉంటే 50 రూపాయలు మనం దాన్ని దాచాలి.
30 రూపాయలు మన నిత్య జీవితానికి ఏదైతే ఉందో దాన్ని, అది ఎసెన్షియల్ అన్నమాట. మిగతా 20% కూడా ఈ దానాలకి వాటికి కూడా వాడాలి. అంటే మనకు ఉన్న దాంట్లో మనం ఎంతో కొంత దానం చేయాలి. 100 రూపాయలు ఉంది కదా అని చెప్పని 200 దానం చేయమని ఎక్కడా కూడా చెప్పలేదు. సొంత లాభం కొంత మానుకుని, సొంత లాభం అంతా మానుకుని కాదు, కొంతే అక్కడ అంటే కొంత మానుకుని దానం చేయవయ్యా నీకు ఉన్న దాంట్లోనూ అని చెప్పని చెప్పారు. ప్రతిగ్రహణ దానం చెయ్యాలి. మరి దానం ఇవ్వాలి అంటే మనకు ద్రవ్యం రావాలి కదండి. ఇప్పుడు బ్రాహ్మణికి కొన్ని ధర్మాలు ఎక్కడి నుంచి వస్తాయి? బ్రాహ్మణికి ద్రవ్యం మహారాజులు ఇస్తేనే వస్తుంది. మహారాజులు ఇవ్వాలంటే ఏం చేయాలి? ప్రతిగ్రహణ చెయ్యాలి. ఆ ప్రతిగ్రహణలో రకరకాల ప్రతిగ్రహణలు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు అనవసరం. ఇప్పుడు ప్రస్తుత విషయం ఏమిటి అంటే వేదం చెప్పుకున్న వాళ్ళందరూ కూడా శివస్వరూపులు కనుక చక్కటి వేద పండితులు వచ్చారు ఇక్కడ. అందరూ కూడా వీళ్ళ కుటుంబం అన్నీ కూడా వాళ్ళ తాతలు ముత్తాతలు అందరూ కూడా పెద్ద పెద్ద యజ్ఞాలు యాగాలు అన్నీ కూడా చేసినటువంటి వారు. మీకు ఒక్క మాట నేను చెప్తాను. ఇతను ఉన్నారు కదండి, వీరి తాతగారి పేరు బ్రహ్మశ్రీ ఆకెళ్ల దత్తుడు గారు అంటారు. అసలు పూర్తి పేరు నాకు తెలియదు కానీ దత్తుడు గారనే లోక వ్యవహారం. మా ఊళ్ళో వాళ్ళ ఆస్తి ఎంతో తెలిసిన 200 ఎకరాలండి. వాళ్ళకి ఇప్పుడు ఉన్న మిగిలింది ఎంతో తెలిసిన ఓ 20 ఎకరాలు మిగిలిందేమో. అంతా కూడా వాళ్ళ తాతగారు మొత్తం దానం. ఊళ్ళో ఎవరు వచ్చినా సరే భోజనాలు వాళ్ళ ఇంట్లోనే, అంతలా దానం చేశారు. అయినా వాళ్ళేం బాధపడట్లే, ఉన్న దాంట్లో సంతృప్తిగా చక్కగా వాళ్ళ నాన్నగారు వేదాధ్యయనం చేశారు, అతను వేదాధ్యయనం చేశారు, చాలా చక్కగా యజ్ఞం చేశారు. వాళ్ళ తాతగారు సహస్ర బ్రాహ్మణ సమారాధన చేశారు. 1000 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి అందరికీ కూడా వస్త్రాలు ఇచ్చి వాళ్ళు చేశారు. ఏపోతే వీరున్నారు గంటి భార్గవ ఘనపాఠి గారు. వీరి నాన్నగారు అంటే మా బాబాయ్ గారు అవుతారు, గంటి రాధాకృష్ణావధానులు గారు అని చెప్పని శ్రీశైల దేవస్థానంలో కృష్ణ యజుర్వేద పండితులుగా వారు అక్కడ నియామకంగా ఉన్నారు. అంటే శ్రీశైల దేవస్థానానికి సంబంధించి ఆగమ ప్రకారం పూజాధికారులు ఏ రకంగా చెయ్యాలి, ఎలా చెయ్యాలి అన్నీ వారు నిర్ణయం చేస్తారు. వీరు మెట్టా మణికంఠ ఘనపాఠి గారు, వారు ఎంత కష్టపడి వేదాధ్యయనం చేశారో పాపం చాలా కష్టపడి వేదం ఘనాంతం సలక్షణంగా పూర్తి చేశారు. వారు పూర్తి చేయడమే కాదు, ఇద్దరు కుర్రవాళ్ళకి ఘనాంతం వేదం చెప్పారు వారు. ఇకపోతే పురాణ పండవారు అంటే పురాణ పండ ఉషశ్రీ గారు చెప్పిన ఉషశ్రీ గారు భారతం బాగా ప్రాచుర్యం, వారి యొక్క ముని మనవడో మనవడో అతను.
నా పక్కన కూర్చున్నారు చక్కగా ముసుగు వేసుకుని. వీరు మంగళంపల్లి సాయిరామ శర్మ గారు, మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు వీరికి బంధువులు అన్నమాట. ఆయన క్రమాంత స్వాధ్యాయి. లేకపోతే మా పవన శర్మ గారు, రమణ శర్మ గారు వీరంతా మీకు తెలిసిందే. లేకపోతే పొట్టిగా ఉన్నాడు ఈ బ్రాహ్మణుడు, ఉదయం నుంచి కూడా చక్కగా కార్యక్రమం చేస్తూ ఇంగువ ఆంజనేయ శర్మ గారు అని చెప్పిన వైరా వీరిది. ఈ ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించడంలో చాలా దిట్ట. వచ్చిన పండితులు యావన్ మంది కూడా ఇక్కడికి యాగానికి ఎవరైతే వచ్చారో అందరూ కూడా నిష్ణాతులైనటువంటి యొక్క పండితులు. ఇంత పండితులు మన గ్రామానికి రావడం నిత్యము కూడా ఒక విషయం ఏమిటంటేనండి, ఇందులో వచ్చిన వాళ్ళు ఎవరూ కూడా వాళ్ళ క్రియ చేయకుండా మిగతా క్రియ చేయరు. వాళ్ళ క్రియ అంటే వాళ్ళ సంధ్యావందనం, వాళ్ళ జపం, వాళ్ళ అనుష్ఠానం చేసుకోకుండా మిగతా కార్యక్రమాలు చేయరు. స్వయం తీర్ణ పరాంతారయతి, ముందు మనం ఉద్ధరింపబడాలి. ఆ సంధ్యావందనం చేస్తేనే మా చేత్తో మీకు రెండు అక్షతలు వేస్తే మీకు ఆ ఫలితం కలుగుతుంది. కనుక ఇటువంటి వేదాధ్యయన తత్పరులు మన గ్రామానికి వచ్చారు. చక్కగా ఇప్పుడు ఒక గంటన్నర 2 గంటల సేపు నమకం ఘన స్వస్తి జరుగుతుంది చక్కగా. అంటే మీరు అడగచ్చు, ఏందో అయ్యగారు మీరు ఏదో మంత్రాలు ఏదో చెప్తున్నారు, మాకేం అర్థం అవుతుంది అని చెప్పాను. ఉదాహరణకి చెప్తాను, మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఏదో రుగ్మత ఉండి ఏదో ట్యాబ్లెట్లు ఫలానా ఫలానా రాశారు. మీకు ఏమిటి కావాలి? ఆ మందు వేసుకుంటే మీకు ఆ రోగం తగ్గిందా లేదా అనేదే కావాలి కదా. అంతేగాని డాక్టర్ గారు ఈ మందులో మెడిసిన్లో what is the combination of this medicine, ఆ కాంబినేషన్ చెప్పండి, అందులో ఏమున్నాయి, యాసిడ్స్ ఏమిటి, బేసెస్ ఏమిటి అని అడుగుతారా? అడగం. ఇది కూడా మనకు అది అర్థం ఏమిటనేది మనకు అక్కర్లేదు. అంటే అర్థం తెలుసుకోవడం మంచిదే, ఆ పూర్తిగా అర్థం మనకు అక్కర్లే. మనకు కావాల్సింది ఆ దాని ద్వారా మనకు ఏమి ఫలితం వస్తుంది. ఉదాహరణకి మనం కారులో వస్తున్నామండి, కారులో ఈ స్టీరింగ్ ఎన్ని డిగ్రీస్లో తిప్పుతున్నాం అనేది మనకు అవసరమా? అవసరం లేదు. ఎవరికి కావాలి? As a mechanical engineer car design చేసేప్పుడు వాడికి కావాలి. ఇది ఎంత యాంగిల్లో తిరుగుతుంది, దీని కెపాసిటీ ఎంత, దీని టార్క్ ఎంత, ఇవన్నీ కూడా మనకు అవన్నీ అనవసరం. మనకు కావాల్సింది ఏమిటి? కారులో మనం వెళుతున్నామా వెళ్ళట్లేదా, అన్ని ఫంక్షనాలిటీస్ సరిగ్గా ఉన్నాయా లేవా. అలాగే దీని అర్థం మీకు తెలియకపోయినా సరే.